శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి మే మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఆ కుంభరాశి వారికి మే మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శనైశ్వరుడు జన్మరాశిలో కుంభంలోనే స్థితి పొంది ఉన్నారండి. ద్వితీయ మరియు లాభాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పన్నెండు సంవత్సరాల తర్వాత తిరిగి వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ఎందుకు అన్నామంటే ఒక రాశిలో గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఉంటారు, తిరిగి అదే రాశికి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతూ ఉందండి. సో గురుడు శుభగ్రహం, మళ్ళీ కుంభరాశి మరియు కుంభలగ్నం వారికి ధన, కుటుంబం, లాభాధిపతి అవుతారు. ఆయన నాలుగులోకి వెళ్ళబోతున్నారు, చతుర్థంలోకి వెళ్ళబోతున్నారు. సో గురుడు సహజ శుభగ్రహం అండి. ఏంటంటే ఆయన ఒక రాశిని వదిలి ఇంకో రాశిలో స్థితి పొందే రోజునే ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క మే ఒకటవ తారీఖున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభం అవబోతున్నాయి. సో ఇదండి. మరి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. ఆయన ఈ మాసమంతా కూడా మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారండి. రాహు విషయానికి వచ్చే వరకు రాహువు మీనంలో ఉన్నారు, కేతు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. చతుర్థ మరియు నవమాధిపతి ఈ యొక్క శుక్రగ్రహం యోగకారకుడు అవుతారు. ఎందుకంటే కేంద్ర మరియు కోణాధిపతి కాబట్టి. సో ఆయన పద్దెనిమిది మే వరకు కూడా మేషరాశిలో ఉండి పంతొమ్మిది మే నుండి తన స్వస్థానం అయినటువంటి వృషభంలో స్థితి పొందబోతున్నారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం పదవ తారీఖు సాయంత్రం వరకు కూడా, అంటే మే పది సాయంత్రం వరకు కూడా మీనంలో ఉంటారు. పదవ తారీఖు సాయంత్రం నుండి ఆయన మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి సప్తమాధిపతి రవి అవుతారు. ఈయన ఉచ్చ స్థితిలో ఉంటున్నారు ఈ మాసంలో పద్నాలుగు మే వరకు. పదిహేను మే నుండి నాలుగవ స్థానమైనటువంటి ఈ యొక్క శుక్రరాశి అయినటువంటి వృషభంలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాలు చూద్దామండి. మొదటిగా ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అంటే ఐదవ స్థానం higher education, ఆలోచన, బుద్ధికి కారకుడు బుధగ్రహం కూడా. సో ఆ యొక్క బుధగ్రహం ఏంటంటే ఈ మాసంలో పదవ తారీఖు వరకు కూడా బలహీన పడతారండి. మీనంలో రాహుతో కుజుడితో అంటే యుతితో ఉంటారు, కలయికతో ఉండి మీనరాశిలో కొంచెం వీక్ అవుతారు. సహజంగానే మీనరాశి అనేది బుధుడికి బలహీన రాశి కాబట్టి విద్యార్థులకు ఏంటంటే పదకొండవ తారీఖు నుండి కాస్త బాగుంటుంది. ఈ మంత్ ఎక్సలెంట్ అని చెప్పడానికి లేదు. పదవ తారీఖు వరకు యావరేజ్గా ఉంటుంది. ఫోకస్ తగ్గటము, డిస్ట్రాక్షన్ కావటము జరుగుతుందండి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ యొక్క బుధగ్రహము కొద్దిలో కొద్దిగా ఏంటంటే ఈ యొక్క మీనాన్ని వదిలి మేషాన్ని వెళ్తారో ఆ పంచమ స్థానానికి లాభస్థానంలో ఉంటారు కాబట్టి కాస్త బెటర్గా ఉంటుంది. అందుకని ఏంటంటే డిస్ట్రాక్షన్ గురి కావద్దండి. డిస్ట్రాక్షన్ అనేది గురి అవుతే కనుక మనం డైరెక్షన్ మిస్ అవుతాం. Distraction is inversely proportional to direction. Me goals, me direction దారి తప్పే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా బుధుడు అంటే కమ్యూనికేషన్, రాహు అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటి మీద కొంత అనవసరమైన సంబంధం లేని వాటి మీద దృష్టి పెట్టడం వల్ల కొంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. మరి ప్రేమలో ఎలా ఉంటుంది అయ్యా అంటే ప్రేమ విషయంలో చూస్తే పంచమాధిపతి బుధుడే అవుతారు, కుజుడితో రాహుతో ఉన్నారు, అంటే అంగారకయుగంలో ఉన్నారండి. గొడవలు, మాట పట్టింపులు ఇదంతా కూడా కమ్యూనికేషన్ ద్వారానే వస్తాయి. అదేవిధంగా తెలిసిన బంధు ఎవరైనా బంధుమిత్రుల్లో క్లోజ్ ఫ్రెండో వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా మీ మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ విషయ యొక్క పర్సనల్ విషయాలు ఈ యొక్క మూడవ వ్యక్తికి షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొంతలో కొంత పదకొండవ తారీఖు నుండి కాస్త ఇద్దరి మధ్య పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందనంటే ఏడవ స్థానాధిపతి రవి తృతీయ స్థానంలో పద్నాలుగు వరకు ఉంటారు. తర్వాత ఆయన చతుర్థానికి వస్తారు. అంటే ఏంటంటే రవి బలంగా ఉన్నారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఎనర్జెటిక్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, బాగా రాణించగలుగుతారు, నో డౌట్. మళ్ళీ ఆ యొక్క రవి కూడా శుక్రుడితో కలిసి ఉన్నారు, యోగకారకుడితోటి. కాబట్టి ఏంటంటే సహజంగానే ఈ మాసంలో అన్ని రకాలుగా మీ లైఫ్ పార్ట్నర్ కనుక వృత్తి కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉంటే అందులో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చండి. సో మళ్ళీ ఇంకా చెప్పాలి అంటే పదిహేనవ తారీఖు నుండి ఈ యొక్క రవి ఎప్పుడైతే రాశి మారుతారో జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారంలో ఇంక్రిమెంట్స్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఉన్నతి కావచ్చు అందుకునే అవకాశం కూడా బాగా బలంగా కనపడుతూ ఉంది. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామితోటి చిన్నపాటి ప్రయాణాలు కూడా చేస్తారు అని చెప్పవచ్చు. మరి వ్యాపారం ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇక్కడ ఏడవ స్థానాధిపతి రవి మూడవ స్థానంలో ఉన్నారు. వృత్తిపరంగా కొన్ని దగ్గరి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ బంగారం కావచ్చు, స్త్రీ మూలకమైనటువంటి ఏదైనా సుగంధ ద్రవ్యాలు కావచ్చు, లేకుంటే స్త్రీ మూలకమైనటువంటి ఫ్యాన్సీ ఫ్యాషన్ ఇలాంటి సంబంధించిన వ్యాపారాలు బాగా రాణిస్తారు. అదేవిధంగా బుధ కుజుల బట్టి కాబట్టి యంత్ర సామాగ్రి, ఆటోమొబైల్ వారికి కూడా కాస్త బాగుంటుంది చెప్పాలి. మొత్తం మీద చూస్తే ఏంటంటే వ్యాపారం బాగుంది. ఇంకాస్త చెప్పాలి అంటే పదవ తారీఖు నుండి అద్భుతంగా ఉంటుందండి. మీకు వ్యాపారంలో ఎవరైతే కనుక ఇండస్ట్రీస్ నడిపే వాళ్ళు ఏంటంటే మెషినరీ డ్యామేజ్ కావటం, కరెంటు ఏదైనా సంబంధంగా షార్ట్ సర్క్యూట్ కావచ్చు కావటం కావచ్చు, లేదంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ డ్యామేజ్ కావడం లాంటిది కాస్త గోచరిస్తూ ఉంది. కాబట్టి so you have to be bit careful.
మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే కుంభరాశికి వృత్తికి అధిపతి కుజుడు, ఆయన ధన కుటుంబ స్థానంలో ఉన్నాడు. కాకపోతే అష్టమాధిపతి బుధుడితో కలిసి రాహుతో ఉన్నారు కాబట్టి ఏంటంటే కొంత అనుకోని నిర్ణయాలు తీసుకుందామా, సడన్గా మారిపోదామా, చేంజ్ అవుదామా, అలాంటి ఆలోచనలు, అలాంటి సబ్ కాన్షియస్ మైండ్లో థాట్స్ వస్తూ ఉంటాయండి. అష్టమాధిపతి బుధుడు కదా, మళ్ళీ ఎప్పుడైతే కనుక ఈ యొక్క బుధస్థితి పదకొండవ తారీఖు నుండి తృతీయ స్థానానికి వెళ్తుందో, ఈ యొక్క రవి దృష్టి మరియు శుక్ర దృష్టి కూడా మీ యొక్క సప్తమం మీద పడుతుందో, పదకొండవ తారీఖు తర్వాత నుంచి కాస్త కాస్త మెరుగుపడుతుంది పరిస్థితి. పదిహేను నుంచి అద్భుతంగా ఉంటుందండి. అంటే ముప్పై రోజులలో మొదటి పది రోజులు యావరేజ్గా ఉంటే రిమైనింగ్ తక్కిన మూడు వారాలు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. వృత్తిలో బాగుంది, అన్ని రకాలుగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. వృత్తిలో మంచి వాహన యోగం అయితే ఏంది, మంచి కంఫర్ట్స్ అయితే ఏంది, మీ యొక్క ఉన్నతాధికారుల యొక్క ఆదరాభిమానాలు అయితేంది, ఇవి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. ఈ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కారకుడు రవి, గురుడు జీవకారకుడు. సో గురు, రవి, శుక్ర ముగ్గురు కాంబినేషన్ జరుగుతుందండి. సో కాబట్టి this is very good. మరి ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ద్వితీయ లాభాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు, శుక్రుడితో కూడా కలవబోతున్నారు ఒక పంతొమ్మిది తారీఖు నుండి. మంచి వాహన యోగం, గృహయోగం లాంటివి ఉంటాయి. సో ఇంటి మీద కావచ్చు, వాహనం మీద కావచ్చు, సుందరీకరణ కోసం కూడా కొంత ఖర్చు చేసే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. ఆరోగ్య విషయంలో, అమ్మ ఆరోగ్య విషయంలో బాగుంటుంది, ఎలాంటి పెద్ద మేజర్ డిఫికల్టీస్ కనపడట్లేదు. యోగకారక గ్రహం శుక్రుడు గురుడితో లాభాధిపతి ద్వితీయాధిపతితో కలుస్తారు కాబట్టి కొంత కుటుంబంలో గెట్ టుగెదర్ లాంటివి కావచ్చు, కలయిక కావచ్చు జరుగుతుంది. అదేవిధంగా చిన్నపాటి శుభ కార్యక్రమాలు కూడా చేసే అవకాశం కూడా మెండుగా కనపడుతూ ఉన్నాయి. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే మీ యొక్క మొదటి సంతానం విషయంలో వారి విద్యలో సరిగా రాణించకపోవటం వల్ల కొంత మీకు చికాకు, మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. బట్ పదకొండవ తారీఖు నుండి వారు రాణించే అవకాశం బలంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే పిల్లల యొక్క ల్యాప్టాప్లు ఖరాబ్ పాడుకోవటము, బుక్స్ పోగొట్టుకోవటం, అంటే బుక్స్ ఏదైనా మర్చిపోవటం లాంటిది, వారి యొక్క కమ్యూనికేషన్లో ఇలాంటివి కొంత తప్పులు దొర్లే అవకాశం ఉంది. మళ్ళీ పదకొండవ తారీఖు నుండి బాగుంటుందని చెప్పవచ్చండి. సో పిల్లల విషయంలో అలా ఉంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో సరే శుక్రుడు, గురుడు, రవి బాగున్నా కూడా ధనస్థానంలో బుధ కుజ రాహులు ఉంది. సో బుధుడు వీక్ అయితే బుధుడు బుద్ధికి సంబంధించిన కారకుడు అండి. బుధ రాహుల కలయిక బుద్ధి జాడ్యం, బుద్ధిమందం అంటారు. కాబట్టి ఏంటంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, సో పెరుగుతుందిలే ఇన్వెస్ట్మెంట్ అనుకుంటారు, అది విత్డ్రా చేసే లోపలే మళ్ళీ టప్ అని పడిపోవడం, అంటే సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, అంటే ఫాస్ట్గా ఆలోచించలేకపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మొదటి పది రోజులు ఆచితూచి వ్యవహరించండి, సరిపోతుంది. అదేవిధంగా మీకు అనుకోని ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసిన ధనం ఏదైనా ఉంటే అది కాస్త ఫ్లౌరిష్ అవ్వడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మీకు రెంటల్ ఇన్కమ్ కూడా కొంత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది ఈ యొక్క మే మాసంలో. తప్పకుండా రండి. ఇంట్లో శుభకార్యం కూడా జరుగుతుంది. మరి ఆరోగ్య సంబంధ విషయంలో ఎలా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అంటే ముఖ్యంగా ఈ యొక్క ద్వితీయ స్థానంలో బుధ కుజ రాహు స్థితి వల్ల ఏంటంటే ఈ స్పైసీ ఫుడ్, మసాలాలు, స్టోరేజ్ ఫుడ్ వల్ల కొంత స్టమక్ సంబంధమైన ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో మీ యొక్క రాశ్యాధిపతి శని బలంగా ఉన్నారు కాబట్టి మేజర్ డిఫికల్టీస్ కనపడట్లేదండి. కాకపోతే కొంత మూడ్ స్వింగ్స్ లాంటివి, చిన్నపాటి కడుపు నొప్పి లాంటివి ఉంటాయి. ఒకవేళ మీ యొక్క జన్మజాతక చక్రంలో శని కానీ బలంగా ఉంటే అలాంటి సమస్యలు కూడా తక్కువగా ఉండే అవకాశం చాలా బలంగా ఉంటుంది. మరి పేరెంట్స్ విషయంలో చూస్తే తొమ్మిదవ స్థానాధిపతి, నాలుగవ స్థానాధిపతి శుక్రుడు మీకు పంతొమ్మిదవ తారీఖు నుండి మీ యొక్క చతుర్థానికి వస్తారు కాబట్టి ఏంటంటే మొత్తం మీద తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో బాగుంటుంది, వారితో అన్యోన్యత కలయిక కూడా బాగుంటుందని చెప్పాలండి. remedies విషయంలో చూస్తే ముఖ్యంగా కుజుడు రాహుతో ఉండటం, అంగారక యోగంలో ఉండటం, బుధుడు కాస్త బలహీనం పడడం వల్ల ఏంటంటే బుధుడికి సంబంధించిన remedies, కుజుడికి సంబంధించిన remedies చేసుకుంటే సరిపోతుందండి. బుధవారం పూట ఆకుకూరలు కానీ, అంటే స్పినాచ్ ఆకుకూరలు లేదా నానబెట్టినటువంటి యొక్క గుండు పెసలు ఆవుకు తినిపించడం, లేదు అంటే ప్రతిరోజు కూడా మీరు బుధగ్రహ స్తోత్రం బీజమంత్రం పఠనం చేయటం. అదేవిధంగా కుజరాహుల యొక్క స్థితి ఉంది కాబట్టి దుర్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా కుజరాహుల యొక్క స్థితి ఉంది కాబట్టి మీరు ఎరుపు రంగు అంటే దానిమ్మ కావచ్చు, యాపిల్ కావచ్చు, ఇలాంటివి కూడా గుళ్ళ సుబ్రహ్మణ్య స్వామికి మనము ఆమెను అర్పించడం కావచ్చు. అదేవిధంగా ఈ క్యాంఫర్ కర్పూరం కూడా మంగళవారం పూట విధిగా గుళ్ళో ఇవ్వటం వల్ల కూడా, పూజలో వాడటం వల్ల కూడా అదైతే ఏదైతే హీట్ బర్న్ అవుతుందో that is also good symptom అండి. సో కాబట్టి ఏంటంటే విద్యార్థుల విషయంలో కొంత ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా ఇండస్ట్రీస్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ కానీ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ డ్యామేజెస్ జరిగే అవకాశం ఉంది. పిల్లలు ల్యాప్టాప్ విషయంలో కొద్దిగా ఇబ్బంది పడే ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్లో ఉంది. సో ఉద్యోగులకు కానీ వ్యాపారస్తులు కానీ వీరికి మాత్రం అద్భుతంగా ఉంది చెప్పాలండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.